నా బ్యాగ్లో పెట్టిన 100 రూపాయల కట్ట తీసేవా?
బ్యాగ్ కట్ట ఎక్కడున్నాయి?
అటక మీద.
అక్కడెందుకు పెట్టావు?
మీకు తెలియకూడదని.
మాకు తెలియకూడదని పెట్టినప్పుడు నేను ఎలా తిత్తవా?
లాజికే లాజికే.
అటక మీద ఉన్న బ్యాగ్ తీయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కుర్చీ తెచ్చావు, మళ్ళీ తిరిగి అక్కడ పెట్టద్దా?
అందుకనేంటి నడుం పట్టేసింది?
కుర్చీ ఉంటే నేరం నెట్టేస్తారా?
అబ్బో, ఈ గొర్రెతోకే ఈ రబ్బర్ బ్యాండ్ ఎక్కడదే?
చెప్పవే, బ్యాండ్కి ఎందుకు భయపడుతున్నావు?
ఇది నేను బ్యాగ్లో దాచిన 100 రూపాయల కట్టక పెట్టాను కాబట్టి.
బావ పోలీస్ కుక్కలు అంటాడు కదా, వెంట్రుకలు ఏమైనా రాలితే పట్టేసుకుంటాడని కట్టకున్న రబ్బర్ బ్యాండ్ జుట్టు కట్టా.
దొరికేశావు. మీ బావ పోలీస్ కుక్క కాదే, బాండ్ జెమ్స్ బాండ్.
అందుకే నా రబ్బర్ బ్యాండ్ పట్టుకున్నాడు.